ఆనాటి ముఖ్యమంత్రి గారికి దుఃఖం వస్తుంది, దుఃఖం వస్తుంది, దుఃఖం వస్తుంది అని పదే పదే కపట ప్రేమను చూపిస్తూ ఎలా యాక్షన్ చేశారో మీరు అందరూ చూశారు. దుఃఖం ఎందుకు వస్తుంది? వారి ఉద్యోగం పోయినందుకు వస్తుందా? లేకుంటే ఇందిరమ్మ రాజ్యంలో రెండు వందల కరెంట్ యూనిట్ల కరెంటు ఉచిత కరెంటు ఇస్తున్నందుకు వస్తుందా? ఆర్టీసీ బస్సులో ఎంత దూరమైనా ఆడబిడ్డలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నందుకు వస్తుందా? ఐదు వందల రూపాయలకి గ్యాస్ ముద్దిస్తున్నందుకు వస్తుందా? పేదవాళ్లకి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా వైద్యం చేస్తున్నందుకు మీకు దుఃఖం వస్తుందా? రాజీవ్ యువ వికాస్ ద్వారా సుమారు యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల నుంచి నాలుగు వేల మంది యువతకి నిధులిస్తున్నందుకు మీకు దుఃఖం వస్తుందా? నా ఆడబిడ్డలకు ధనికులు తిన్న సన్న బియ్యం నా ఆడబిడ్డల ఇంటికి ఇస్తున్నందుకు మీకు దుఃఖం వస్తుందా? ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మిళ్ళు ఇస్తున్నందుకు మీకు దుఃఖం వస్తుందా? ఎందుకు దుఃఖం వస్తుందో తెలంగాణ ప్రజలకి అర్థం కావటంలే.